షరతుల్లేకుండా రుణమాఫీ చేయాలి. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి. కాంగ్రెస్ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని, ఎలాంటి షరతులు లేకుండా రైతులకు రుణమాఫీని అమలు చేయాలని మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు, పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి డిమాండ్ చేశారు. శనివారం వరంగల్ జిల్లా సంగెం మండలం కాపుల కనపర్తి సొసైటీ ఎదుట నిర్వహించిన రైతు ధర్నాలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ వైఖరితో రాష్ట్రంలోని రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని వాపోయారు. వారికి ధైర్యం చెప్పాల్సిన సీఎం రేవంత్ రెడ్డి ఎదుటి వారిపై అనాలోచితంగా మాట్లాడుతూ నిరాశలో కొట్టుమిట్టాడుతున్నారని దుయ్యబట్టారు. ఉద్యమంలో రైతులు ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు కేసీఆర్ ప్రభుత్వం అన్ని అమలు చేసి చూపించిందని, దేశంలో గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దిందని కొనియాడారు. ఇన్ని చేసిన కేసీఆర్ మళ్లీ సీఎం అవుతారన్న ఆలోచనతోనే రేవంత్ రెడ్డి ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చారని మండిపడ్డారు. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఒకటి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదని విమర్శించారు. కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారం హామీలన్నింటినీ అమలు చేసేదాకా బీఆర్ఎస్ పోరాటం చేస్తుందని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో రైతులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అప్పులు మాఫీ దాని మీద ధర్నా కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు మరో గారికి, మరి మాజీ ఎమ్మెల్యే మన చల్లా ధర్మారెడ్డి గారికి, మరి ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడు సారంగ, మాజీ సర్పంచులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎప్పటికీ కూడా రైతులను
మరి చూస్తూ ఉంటే మళ్ళా ఆనాటి తెలంగాణ ఉద్యమం గుర్తుకొస్తూ ఉన్నది. నిజానికి తెలంగాణ ఏర్పడిన తర్వాత మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణలో తొలి ముఖ్యమంత్రిగా ఏర్పడడం, మరి అప్పటి పాత కష్టాలను గుర్తు గుర్తుపెట్టుకొని భారతదేశంలో ఒక మోడల్గా తెలంగాణ రావాలి, తెలంగాణ ఎదగాలి, తెలంగాణ మరి ప్రజలందరూ కూడా ఆర్థికంగా బలోపేతం కావాలి, ముఖ్యంగా రైతాంగం అంతా కూడా బలోపేతం కావాలనే ఉద్దేశంతో ఒక వినూత్నంగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని భారతదేశంలోనే తెలంగాణను ఆదర్శంగా తీసుకొని, రైతులను ఆదర్శంగా తీసుకొని, వ్యవసాయాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఆనాడు మరి ఎన్నో కష్టాలకు నష్టాలకు ఓర్చుకొని అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చి రైతాంగాన్ని అంతా ఈరోజు బలోపేతం చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాకముందు వ్యవసాయమే దండుగా, వ్యవసాయం చేసే బతకలేం, వ్యవసాయం చేసే కన్నా ఒక కూలి పని ఒక గుమాస్తా పని చేసుకున్నామనే ఆలోచనతో రైతాంగం అంతా కూడా వలసలు పోవడం జరిగింది. మరి వలసలు పోయిన రైతాంగం అంతా కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయిన తర్వాత మరి ఇక్కడికి కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చినాక, ఎస్ఆర్ఎస్పీ కెనాల్ ద్వారా నీళ్లు ఇచ్చినాక, చెరువులు పూటికలు తీసుకొని మరి రైతులకు అనేక రకాల కూడా మరి అందుబాటులో బఫర్ స్టాక్ యూరియా కానీ ఫర్టిలైజర్ మొత్తం కూడా స్టాక్ పెట్టి మరి వాళ్ళకు అవసరరీత్యా ఏ టైంలో ఏం కావాలో ఆలోచన చేసి తెల్ల కాగితాలనంతా పచ్చ పాసు బుక్కులు ఇచ్చి పర్మనెంట్గా మరి బుక్కులు ఇచ్చి మరి ఎలాంటి గొడవలు లేకుండా ఇచ్చి మరి ఆ పాస్బుక్ ద్వారా ఎకరానికి పదివేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం అంటే భారతదేశంలో ఇక్కడ లేదు. ఆ పదివేలు ఇచ్చినాకనే దేశ ప్రధాని గారు కూడా మరి ఆశ్చర్యానికి గురై నిజమే రైతులకు మనం చేయాలని చెప్పి అతను కూడా కొంత సాయం చేయాలనే ఆలోచనకు వచ్చిండు. అంటే ఇవాళ కేసీఆర్ ను ఆదర్శంగా తీసుకొని రైతులకు చేసే విధానాన్ని మరి బ్రహ్మాండంగా అన్ని రాష్ట్రాలు అభినందించినాయి. అలాంటి దాన్ని ఈ రోజు మాయమాటలు చెప్పి రైతాంగాన్ని మోసం చేసి రైతులను అనేక రకాల కూడా ఒక ఆశలకు గురి చేసి అరే ఏమో జరుగుతుంది, మాకు రెండు లక్షలు రుణమాఫీ అవుతుంది, మా భార్యకు నాలుగు వేల రెండు వేల ఐదు వందలు వస్తుంది, మా మా నాయనకు మా అమ్మకు నాలుగు వేల పెన్షన్ వస్తుంది, మరి గ్యాస్ ఫ్రీ అంటాడు, కరెంట్ ఏదో అంటాడు అని చెప్పి ఆశపడి నీ కోట్లేసి గెలిపించారు. నేను దానికి కాదనట్లే, గెలిచిన ఓకే, నిన్ను మేము స్వాగతిస్తున్నాం. కానీ నువ్వు ఈ గత పది ఎనిమిది తొమ్మిది నెలల నుంచి నువ్వు ఇచ్చిన మాటలు ఒక్క నిలబెట్టుకున్నావా? ఇచ్చిన మాటలలో మళ్ళీ కూడా మోసపూరితమైన పనులు, ఈ అమ్మ మీద ఒట్టేస్తానా, ఈ దేవుని మీద ఒట్టేస్తానా, ఆ దేవుని మీద ఒట్టేస్తానా, ఆగస్టు పదిహేను చేస్తాను. నేను అడుగుతా ఉన్నా, ఆగస్టు పదిహేను చేసినావు, ఏం చేసినావే నువ్వు? మళ్ళీ ఇందులో మోసమే. నువ్వు ఎలక్షన్లు అయిపోయినాక ఫిబ్రవరి నెలలో నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఉన్నాయి ఎస్ఎల్బిసి ద్వారా చెప్పించినావు. స్టేట్ లెవెల్ బ్యాంక్ కమిటీ ద్వారా మొత్తం అన్ని బ్యాంకులన్నీ కమిటీ మీటింగ్ పెట్టుకొని రైతులకు అందరికీ ఎస్ఎల్బిసి ద్వారా నలభై తొమ్మిది వేల కోట్లు అని చెప్పావు. మళ్ళీ తర్వాత కాదు కాదని ఓసారి నలభై ఒక్క వెయ్యి కోట్లు అన్నారు, ఓసారి ముప్పై ఐదు వేల కోట్లు అన్నారు. అవి పత్రికలు రాసినాయి, మేము చూసింది కాదు, నువ్వు చెప్పింది కాదు, అన్ని పత్రికలు రాసినాయి. క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్నావు, రైతులు ఏదో తేలానన్నావు. క్యాబినెట్ మీటింగ్లో ఒక చీఫ్ సెక్రటరీ, ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, మరి రాష్ట్రంలో ఉన్నత స్థితిలో ఉన్నటువంటి మంత్రులు ఉంటారు, ముఖ్యమంత్రి గారు ఉంటారు. మీరందరూ ఒక కమిటీ పెట్టుకొని నిజ నిర్ధారణ.